ప్రపంచం మొత్తం ఒకటే మాట, కేవలం 3 రోజుల్లో 72 గంటల్లో భారత్ ఆర్మీ పాకిస్తాన్పై ఎలా విరుచుకుపడింది, భారత్ ఎయిర్ ఫోర్సు గగనతలంలో గోడ కట్టేసింది, అసలు ఎలా సాధ్యం? న్యూయార్క్ టైమ్స్ అయితే మొత్తం మన ఇండియన్ ఆర్మీని, త్రివిధ దళాల్ని ఒక విధంగా ఎత్తిపడేసింది. వాస్తవంగా న్యూయార్క్ టైమ్స్ చాలాసార్లు మనపై వ్యతిరేకత అయితే చేసింది, కానీ ఈసారి నిజాలు రాయక తప్పలేదేమో బహుశా న్యూయార్క్ టైమ్స్కి. అయితే మనపై అంటే మన ఎయిర్ ఫోర్స్ గురించి, నేవీ గురించి, లేదా మన త్రివిధ దళాల యొక్క తెలివితేటల గురించి ఆర్మీ చేసిన సాహసోపేతమైనటువంటి పనులే కాకుండా గగనతలంలో ఎయిర్ ఫోర్స్ కట్టినటువంటి గోడ, అసలు పాకిస్తాన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వెళ్ళలేనటువంటి ప్లేస్ అంటూ లేదంటూ రాసేసింది. అంటే పాకిస్తాన్లో భారత్ వెళ్ళలేని ప్లేస్ అంటూ లేదని రాసేసిందంటే అర్థం చేసుకోండి. ఇది కాకుండా ఇప్పుడు ప్రపంచ దేశాలు మన ఇండియన్ ఆర్మీ గురించి, త్రివిధ దళాల గురించి డిస్కషన్ చేస్తున్నాయి. ఇందులో చైనాకి చెందినటువంటి క్షిపణులు ఉన్నాయి, అలాగే అమెరికాకి చెందినటువంటి F-16 ఉంది, తుర్కియాకి చెందినటువంటి అత్యాధునికమైనటువంటి డ్రోన్లతో పాటు మరికొన్ని ఆయుధాలు ఉన్నాయి. అలాగే నేవీ విషయం వచ్చేసరికి తుర్కియాకి చెందినటువంటి ఒక యుద్ధ నౌక కూడా గస్తీ కాసింది. మరి ఇలాంటి సమయంలో ఎలాగా ఇండియన్ ఆర్మీ వీళ్ళని తిప్పుకొట్టింది, అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్సు ఏ విధంగా గోడ కట్టేసి పూర్తిగా అన్ని 22 సైనిక స్థావరాలపై విరుచుకుపడింది. 22 సైనిక స్థావరాలు విరుచుకుపడితే అందులో 8 ఈ ఎయిర్ బేస్లు ఉన్నాయి, 6 పూర్తిగా దెబ్బతింటే 2 పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ఆరిటికి ఇవి కాకుండా 60 మిసైళ్లు, 22 సైనిక స్థావరాలు, 3 యుద్ధ విమానాలు, ఇవి కాకుండా ఇంకా సామాన్యమైనటువంటి మరికొన్ని దెబ్బతిన్నాయి. వీటన్నింటి విలువ 1,30,000 కోట్ల రూపాయలు అయితే పాకిస్తాన్ దీని మీద ఎంతైనా పెట్టని పెట్టకపోని, లేకపోతే అమెరికా ఇవ్వని, చైనా ఇవ్వని, ఎవరైనా ఇవ్వని, ఏ విషయంలోనైనా ఇవ్వని, నష్టమైతే పాకిస్తాన్కి జరిగింది కదా. ఈరోజు ప్రపంచ దేశాలు భారత్ యొక్క ఆర్మీని కొనియాడడమే కాకుండా చాలా వరకు మనకి ఈ యొక్క వ్యాపార వాణిజ్యం ప్రకారం కూడా మనకి చాలా వరకు డిమాండ్ పెరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా ఆకాశ్ మన సొంతంగా తయారు చేసుకున్నటువంటి, మన సొంత టెక్నాలజీతో తయారు చేసుకున్నటువంటి ఇది ఆకాష్. గత 30-40 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నటువంటి అది ఈరోజు సక్సెస్ అయింది. దాని యొక్క కెపాసిటీ మనకు చూపించింది ఆకాష్. నిజంగా ఈ విషయంలో పార్టీలకు అతీతంగా సైన్యం చేసినటువంటి కృషి అది సామాన్యమైనటువంటిది కాదు. అబ్దుల్ కలాం గారు లాంటి మహానుభావులు పనిచేశారు కాబట్టి మన డిఆర్డిఓలోను, అలాగే మన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించినటువంటి ప్రతి శాస్త్రవేత్తకి కూడా మనం పాదాభివందనం చేయాలి. పూల వర్షం కురిపించాలి, ప్రశంసల వర్షం కాదు, పూల వర్షం కురిపించాలి వాళ్ళపై. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా, కాంగ్రెస్ కూడా చాలాసార్లు సైన్యానికి భయపడిన సందర్భాలు ఉన్నాయి. అయినా సరే మనం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల మీద వీళ్ళు కాంగ్రెస్ హయాంలో అవినీతి జరిగింది అప్పుడు కదా. సరే, అది పక్కన పెడదాం. అయితే ఈరోజు ప్రపంచ దేశాలు మన ఆకాశ్ గురించి మాట్లాడుతున్నాయి, బ్రహ్మోస్ గురించి మాట్లాడుతున్నాయి. మన ఎయిర్ ఫోర్స్ యొక్క ఈ ఏమంటారు దాన్ని, ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాయి. అంటే త్రివిధ దళాలు, ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ, ఈ మూడు సమన్వయంగా ఎక్కడా కూడా కొంచెమైనా తేడా రాకుండా ఎంత పకడ్బందీగా, ఎంత కమ్యూనిటీతో, ఎంత కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఎలాగివి ఇంత దారుణంగా దాడి చేయగలిగాయి? ఒక విరుచుకుపడ్డాయి పాకిస్తాన్పై. అది యుద్ధమా అంటే యుద్ధం కూడా కాదు, యుద్ధం కాదు, ఒక దాడి. కేవలం 72 గంటల్లో జరిగినటువంటి దాడి ఈరోజు ఒక దేశం కకావికలమైపోయి కాళ్ళు బేరానికి వచ్చేసి ఆపండి మహాప్రభు అంటూ మన డీజీఎంతో మొరపెట్టుకున్నటువంటి పాకిస్తాన్ డీజీఎంఓ మొర చూసిన తర్వాత ఈరోజు అంతర్జాతీయ మీడియాలో చెప్పక తప్పలేదు భారతదేశం గొప్పతనం గురించి. That is Indian army, మేరా భారత్ మహాన్. ఎవడు ఎన్నన్నా, ఎవడు ఈ దేశంలో ఉన్నటువంటి కుహనా మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి దేశ ద్రోహులు ఒప్పుకోవడం లేదు, కానీ ప్రపంచం ఈ రోజు మన యొక్క ప్రతిభను గుర్తించింది.